Taste Daily. Taste the Daily.
Delhi car blast కేసులో షాకింగ్ విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఫరీదాబాద్ ఉగ్రకుట్రకు సూత్రధారి ఇమామ్ ఇర్ఫాన్ అహ్మద్ అని చెప్పి తెలిసింది. అరెస్ట్ చేసి విచారించగా ఈ సంచలన విషయాలు బయటపడ్డాయి. ఇర్ఫాన్ అహ్మద్ మెడికల్ స్టూడెంట్స్ కు ఉగ్రవాదంపై బ్రెయిన్ వాష్ చేసినట్టుగా నిర్ధారణ అయ్యింది. ఇర్ఫాన్ శ్రీనగర్ మెడికల్ కాలేజీలో పారామెడికల్ డిపార్ట్మెంట్లో విధులు నిర్వహిస్తున్నాడు. కొంతకాలం క్రితం ఇమామ్గా మారాడు ఇర్ఫాన్ అహ్మద్. నౌగాంలోని మసీదు వేదికగా వైద్య విద్యార్థులతో పరిచయం పెంచుకొని వాళ్లకు ఉగ్రవాదాన్ని, జిహాద్ని నూరిపోసినట్టుగా తెలుస్తోంది. ఢిల్లీ ఉగ్ర పేలుళ్ల కేసులో తుర్కియే లింక్స్ ఉన్నాయా? ఫరీదాబాద్ మాడ్యూల్లో కీలకంగా మారింది ఇప్పుడు తుర్కియే ట్రిప్. డాక్టర్ ఉమర్ తుర్కియేకి వెళ్లి ఉండవచ్చని నిఘా వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. విదేశీ పర్యటనల్లో జిహాదీ హ్యాండ్లర్లను కలుసుకున్నాడు. ఈ డాక్టర్లంతా కూడా వివిధ రాష్ట్రాల నుంచి రిక్రూట్ చేసుకోవాలని డాక్టర్లకు ఆదేశాలు అందినట్టుగా భావిస్తున్నారు. ఉగ్ర స్కెచ్ అమలు చేయడానికి టెలిగ్రామ్ చాట్స్ని వీరంతా వాడినట్టుగా కథనాలు వస్తున్నాయి. టెలిగ్రామ్లో రెండు చాటింగ్ గ్రూప్స్ ఏర్పాటు చేసుకున్నారు జిహాదీలు. ఈ రెండు గ్రూపులకు అడ్మిన్గా షోపియాన్కు చెందిన మౌల్వి వ్యవహరించారని తెలుస్తోంది. కశ్మీర్ విముక్తి పేరుతోటి గ్లోబల్ జిహాదీల రిక్రూట్మెంట్ కార్యక్రమాన్ని నిర్వహించాడు మౌల్వీ. ఇంకా అనేక సంచలన విషయాలు ఈ ఢిల్లీ బ్లాస్ట్ కేసులో ఇప్పుడు బయటకు వస్తున్నాయి. దేశ రాజధానిలో ట్వంటీ సిక్స్ బై లెవెన్ తరహా దాడులకు వీళ్ళు ప్లాన్ చేసినట్టుగా తెలుస్తోంది. ఉగ్రవాదులు ప్లాన్ చేశారు ఇందుకోసమని చెప్పి దర్యాప్తు బృందాలు ఐడెంటిఫై చేసినట్టుగా తెలుస్తోంది. రెండు వందల ఐఈడీలతోటి ఢిల్లీలో పలు ప్రాంతాల్లో పేలుళ్లకు ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. Errakota, India Gate, Constitution Club, Gauri Shankar ఆలయాల దగ్గర పేలుళ్లు జరిపేందుకు కుట్ర పన్నినట్టుగా తెలుస్తోంది. ఢిల్లీతో పాటు దేశవ్యాప్తంగా పలు రైల్వే స్టేషన్లు, షాపింగ్ మాల్స్లో అలాగే భారీ పేలుళ్లకు ఉగ్రవాదులు స్కెచ్ గీశారంటున్నాయి నిఘా వర్గాలు. జనవరి నుంచి ఈ కుట్రకు పథక రచన జరిగిందంటున్నారు పోలీసులు. ఈ టెర్రర్ మాడ్యూల్కు పాక్ సంస్థ జైషేకు సంబంధం ఉందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పేలుళ్ల కోసం రెండేళ్లుగా పేలుడు పదార్థాల్ని నిల్వ చేశారు ఉగ్రమూకలు. ఇప్పటికే ఫరీదాబాద్లో రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాల్ని స్వాధీనం చేసుకున్నారు.